విద్యార్థులకు చిన్నతనం నుంచి విలువలతో కూడిన విద్యాబుద్ధులు నేర్పడం ద్వారా సమాజంలోని అనేక సామాజిక నియంత్రించడంతో పాటు ప్రస్తుతం వెలుగు చూస్తున్న అనేక నేరాలకు పెట్టవచ్చునని డాలర్స్ గ్రూప్ అధినేత రెడ్డి అభిప్రాయపడ్డారు తిరుపతి మహతి కళాక్షేత్రంలో డాలర్స్ గ్రూప్ సౌజన్యంతో రెండు రోజుల పాటు జరిగే మెగా ఇంపాక్ట్ ప్రోగ్రాం మంగళవారం ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాలర్స్ గ్రూప్ అధినేత డాక్టర్ దివాకర్ రెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు ఈ సందర్భంగా దివాకర్ రెడ్డి మాట్లాడుతూ వ్యక్తిత్వ వికాసంతో విద్యార్థులు యువత యువకులు వారి జీవితంలో గొప్పగా రాణించగలరని అభిప్రాయపడ్డారు సమాజంలో అనేక మంది యువతి యువకులు ఉపాధి అవకాశాలు లేక ఇబ్బందులు పడుతున్నారని వారి ఆలోచనలకు పదును పెట్టి సరికొత్త ఆలోచనలతో ఉపాధి అవకాశాలు సృష్టించే స్థాయికి రాణించాలని ఆకాంక్షించారు ఈరోజు మన తిరుపతి జిల్లా చిత్తూరు ఉమ్మడి జిల్లా యువత రావడం జరిగింది కొన్ని వేల మంది యువత ఆడిటో ఈ పార్టిసిపేట్ చేయటం దీనికి తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశమే కాకుండా ప్రపంచంలోనే తెలుగు వారందరూ కూడా బాగుండాలని కోరుకొని ప్రపంచంలోనే తెలుగు వారందరూ కూడా బాగా డెవలప్ అవ్వాలని చెప్పేసి అని కోరుకునేటువంటి ఈ మెగా ఇంపాక్ట్ ఫౌండేషన్ అనేటువంటి గంబా నాగేశ్వర గారు వాళ్ళ టీం మేధావులందరూ కూడా వచ్చి సార్ గారు ఈరోజు ఇక్కడ ఇంతమంది పిల్లలకి ఇక్కడ వాళ్ళకి చైతన్యం కోసం ఇక్కడ చేయడం చాలా సంతోషం దీనికి ఎప్పుడు మీకు అందరు తెలిసిన విషయమే డాలర్స్ గ్రూప్ అంటే తిరుపతిలో ప్రతి దాంట్లో కూడా సహాయం దాంట్లో అంటే ఫస్ట్ డాలర్స్ గ్రూప్ ఉంటుంది సో దానికనేసి ఈరోజు డాలర్స్ చార్టిబుల్ ట్రస్ట్ అని ఇంత పెద్ద ప్రోగ్రామ్ ఇక్కడ ఆర్గనైజ్ జరుగుతుంది సో ఈ ఇంత పెద్ద ప్రోగ్రామ్కి తిరుపతి సంబంధించిన ఇంపాక్ట్ సభ్యులు శ్రీధర్ సార్ కావచ్చు రత్నాకర్ సార్ కావచ్చు నటి నారాయణ గారు కావచ్చు మునికృష్ణ గారు కావచ్చు ముని ముని మునిలక్ష్మి మేడం కావచ్చు బేగంగారు కావచ్చు ఇతరు అందరూ మొత్తం సమిష్టి కృషితో ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రాంను ఇక్కడ చేయటం అనేది చాలా సంతోషంగా ఉంది ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా మరిన్ని కూడా చేస్తాము ఎందుకంటే మాకు ఒకటే ఆశయం ఏంటంటే భగవంతుడు మాకు ఇచ్చిన అవకాశాన్ని కొంత మేము ప్రజలకు సహాయం చేయాలని చెప్పి వీళ్ళందరూ కూడా వాళ్ళ ప్రొఫెషనల్స్లో వాళ్ళు ఉన్నా కూడా ఇవి ఏమి స్వార్థం లేకుండా ఏమి ఆదాయం ఇన్కమ్ ఏమి చూడకుండా జస్ట్ సోషల్ సర్వీస్ కోసం పది మంది బాగుండాలని చెప్పేసి నేను కోరుకొని వీళ్ళందరూ ప్రజల కోసం ఇంత దూరంత శ్రమ దగ్గర దగ్గర ఒక టూ టు త్రీ వీక్స్గా దీనికోసం ప్లాన్ చేసి ఇంతమంది మేధావులు తీసుకొని వచ్చి ఇక్కడ చేయటం అనేది చాలా సంతోషం వీళ్ళకందరూ కూడా ఎప్పుడు నేను రుణబడి ఉంటాను వీళ్ళకి వచ్చేటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళందరూ కూడా నేను మరొకసారి మేధావులకి అందరూ కూడా నేను ఈరోజు బాలత మేడం గారు వేణు కళ్యాణ్ గారు రేపు జేడి లక్ష్మీనారాయణ గారు ప్రదీప్ గారు ఇంకా శ్రీపాదరామ్ గారు చాలా ఇట్లాంటి మంది మొత్తం ఇరవై నుంచి ఇరవై ఐదు మంది మేధావులు రావటం తిరుపతిలో దాన్ని మాకు సా మాకు డాలస్ గ్రూప్ తరఫున మేము చేయటం అనేది ఇంకా కొంచెం మాకు భగవంతున్న అదృష్టంగా భావించి ఇట్లాంటివన్నీ ఇంకా మరిన్ని రాబోయే రోజుల్లో మరిన్ని డాలస్ గ్రూప్ తరపున తిరుపతి యూత్ కోసం తిరుపతి జిల్లా యూత్ కోసం ఎప్పుడు నేను అని చెప్పి ఈ అవకాశం పెద్దలకు ధన్యవాదాలు తెలుగుతాను థ్యాంక్ యూ వెరీ మచ్